హాయ్ హలో అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు మనం బొబ్బరి గారెలు అండి. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, జీలకర్ర, వెల్లుల్లి అన్నీ వేసుకోవాలండి. మంచిగా మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకున్నాం. ప్యాన్ పెట్టేసుకుందాం ముందుగాను, ఎందుకంటే హీట్ కావాలి కదా ఆయిల్, అందుకోసమని. Paddu one two three అండి యూట్యూబ్ ఛానల్. చిన్న చిన్న వంటకాలు చిటికలో చేసుకోవచ్చు, చూడండి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇప్పుడు గారెలో చిన్న చిట్కా ఏంటంటే ఇందులో పుదీనా వేయండి అండి. పుదీనా వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ముద్ద గారెలు చిన్ని చిన్న చిన్న బొబ్బరి గారెలు అన్నట్టు ఇవి బాగా టేస్టీగా ఉంటాయండి. స్టార్ట్ చేసేద్దాం మనం. అన్నీ రుచిగా వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకోండి. మొత్తం కలిపేసి పెట్టుకున్నానండి. నెక్స్ట్ ఇప్పుడు మనం ఆయిల్లో గారెలు వేసేయడమే. వెరీ గుడ్, గారెలు రెడీ అవుతున్నాయి. చిట్టి చిట్టి గారెలు సింపుల్గా అండి. కొంచెం కొంచెం హాఫ్ కేజీ తీసుకొచ్చుకొని బొబ్బరి గారెలు పప్పు నానబెట్టుకొని ఒక గంటలో నానిపోతుంది ఈజీగానే. చిన్నగా గారెలు చేసుకొని టైంపాస్ తినేయచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి ఇంట్లో చేసుకునే. బాగుంది కదండి. అంతే, ఇద్దరు గోల్డెన్ కలర్ వచ్చేసినాయి కదా, వేగిపోయినాయి. మనం ఇది అయిపోయిన తర్వాత ఇంకో ఆయిల్ కూడా వేసేసుకుందాం ఇదే విధంగా. ఇలా రావాలండి గారెలు. ఇందులో ఉల్లిగడ్డ ఎక్కువ వేసుకోండి, మంచి టేస్ట్ ఉంటుంది. ఉల్లిగడ్డ కొంచెం పుదీనా ఎక్కువ వేసుకుంటే, జీలకర్ర అన్నీ సమపాలంలో సమానంగా ఉండాలండి. టేస్ట్ ఎట్లా ఉంటుందంటే కరిగిపోతాయి గారెలు తినంగానే, అంత బాగుంటుంది. ఏంట్రా పదే పదే చెప్తుందని అనుకోకండి, టేస్టీగా ఉంటాయి. ఇట్లా చేసుకొని చూడండి, బాగుంటాయి. ఎందుకంటే పిండి అంతా కలిపి చూపెట్టలేదండి, అందుకే ఏమేమి వేసానో అని అది చెప్తున్నా. చిట్టి గారెలు అండి, చిట్టి చిన్న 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 ఇట్లా ఇట్లా వదిలేయచ్చు, అవి బాగుంటాయి. ఇట్లా కూడా వేసుకోవచ్చు అన్నట్టు టూ టైమ్స్ వేసిన, కొంచెం పెద్ద గారెలు, కొంచెం చిన్న గారెలు. అన్నీ వేగిపోయినాయి చూడండి, బాగుంటాయి. ఇప్పుడు చిన్ని చిన్ని చిట్కాలు. జీలకర్ర ఎక్కువ వేసుకోండి, వెల్లుల్లి ఎక్కువ వేసుకోండి టేస్ట్ కోసం. గారెలు అయిపోయినాయి రెడీ. ఎంత బాగున్నాయి చూడండి. ఇప్పుడు తింటా అంటే ఎంత టేస్టీగా ఉంటుంది. చేసుకొని తిని చూసి ఎలా ఉందో కూడా చెప్పాలి. దీనికి మన చట్నీ కూడా వేసిండండి. టమాటా, పచ్చిమిర్చి, మన వెల్లుల్లి, జీలకర్ర, అది కూడా మంచిగా నూనెలో వేంపేసి దీనికి సైడ్కు మనకు చట్నీ అయితే ఇంకా టేస్టీగా ఉంటుందండి. ఇదిగోండి చట్నీ గారెలు రెడీగా ఉన్నాయి కదా, నోట్లో నీళ్ళు ఊరిపోతాయండి, అంత టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా చేసుకొని తిని చూడండి, ఎలా ఉందో కూడా చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చేసుకోండి, చా తినండి, ఎలా ఉందో చెప్పండి. నేను తింటున్నానండి, మంచి టేస్ట్ ఉంది ఈరోజు, చాలా బాగా కుదిరాయి, చాలా చాలా బాగా టేస్టీగా ఉన్నాయి. అందుకోసమే వీడియో చేశాను. తిని చూసి మీరు కూడా ఎలా ఉందో చెప్పండి. తిని చూసి చేసుకొని తిన్న తర్వాత లైక్ కొట్టండి. Thank you అండి. ఓపిక్గా విన్న వినే వాళ్ళకు thank you.